అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, విశాఖపట్నం జిల్లాల కొంత భాగాలను కలిపి రెండు వేల ఇరవై రెండులో కొత్తగా ఏర్పడిన జిల్లా. ఈ ప్రాంతం నుంచి వచ్చిన భారత స్వాతంత్ర ఉద్యమంలో విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు పేరు ఈ జిల్లాకు పెట్టడం జరిగింది. జిల్లా కేంద్రం పాడేరు పట్టణం కాగా వారానికి రెండు రోజులు జిల్లా కలెక్టర్ రంపచోడవరం గ్రామంలో బస చేస్తారు. జిల్లా ప్రకృతి సంపదకు ప్రసిద్ధి. లంబసింగి కొత్త జలపాతం, తారాబు జలపాతం, చాపరాయి జలపాతం, కూనాలమ్మ వనం, రణజిల్లెడ జలపాతం, తొంకోట అమ్మవారి జలపాతం, వంజంగి మేఘ మేఘాల కొండ, పాటిపల్లి గుహలు, చింతవానిపాలెం జలపాతం, డల్లపల్లి మేఘాల కొండ, అంజోడవనం, ఒకటి పాపికొండలు, రెండు అరకులోయ, మూడు బొర్రా గుహలు, అనంతగిరి కొండలు, అల్లూరి సీతారామరాజు సమాధి, కృష్ణాదేవిపేట, ఉమాచోడేశ్వర ఆలయం, దేవీపట్నం పదకొండవ శతాబ్దపు ఆలయం, గండి పోచమ్మ ఆలయం, గొండూరు గిరిజనుల దేవత, శ్రీ మోదకొండ దేవాలయం పాడేరు మండలం విశాఖ పాడేరు రోడ్లో శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పాదాల ప్రసిద్ధి. పాడేరు మోదకొండమ్మ ఆలయానికి వెళ్లే ముందు దర్శించుకుంటారు ఈ పాదాలు. మోదపల్లి మినుములూరు గ్రామంలో ఉంది. మినుములూరు జలపాతాలు మోడేపల్లి జంక్షన్కు నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మత్స్యగుండం పాడేరు దగ్గర లోయలో చిన్న నదీ పాయలో విస్తారంగా చేపలుంటాయి. సందర్శకులు ఇచ్చే తినుబండారాలను తింటాయి. గిరిజనులు వాటిని దేవతలుగా భావించి పట్టుకోరు. దగ్గరలోని చిన్న శివాలయంలో శివరాత్రి పండుగ ఆచరిస్తారు. మారేడుమల్లి అటవీ ప్రాంతం జీవన వైవిధ్యం గల ప్రాంతం. దగ్గరలోనే సీతాపల్లి సహజ జలపాతం ఉంది. రంప జలపాతాలు రంపచోడవరం గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో నీలకంఠేశ్వర వన విహార స్థలము, రంప జలపాతాలు ఉన్నాయి.